గణపతి వివాదాస్పదాంశం కూడా మేము ఈ మధ్య మాట్లాడడం జరిగింది స్వామి. అది లక్ష్మీ గణపతి అని, శివలక్ష్మి అని, లేకపోతే ఇదొకటి. అలాగే కొంతమంది ఉచ్ఛిష్ట గణపతి పేరిట ఈ తాంబూలాలు నమిలి ఊస్తూ చేసే పూజలు, అమ్మవారి ముందు నగ్నంగా ఉండి శృంగారం చేస్తూ పూజలు, ఇవి చెప్పొచ్చో లేదో నేను, ఇవి చాలా దారుణంగా పెరిగిపోయి ఉన్నాయి. దీనికి ఒక మార్కెటింగ్ వ్యవస్థ, చైన్ సిస్టమ్ ఉంది. స్వామినులు, స్వామీజీలు, బాబాలు ఉన్నారు. ఇది కూడా ఉంది. ఇది ప్రమాణం అంటున్నారు. ఏమిటి ప్రమాణం అంటే తంత్రం అంటున్నారు.
చాలా బాగుంది.
దానికి రెండు దేవతా శక్తులను వాడుకుంటున్నారు మెయిన్లీ, ప్రత్యంగిర, వారాహి. అద్భుతమైన శక్తులు, వాటిని వాడేసుకుంటున్నారు. హోమాల్లో ఎండుమిర్చి వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సశాస్త్రీయమా అనేది నా ప్రశ్న గురూజీ.
చాలా పెద్ద ప్రశ్న, సంక్షేపంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను.
అలాగే గురూజీ, అలాగే.
ఇందాక ఒక మాట అన్నాను మీతో, వేదం మనకు ప్రమాణం, పురాణాలు ఇతిహాసాలు ప్రమాణం, ఆగమాలు మంత్రశాస్త్రాలు అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మంత్రం అనగానే తంత్రం ఉంటుందండి.
ఉమ్,
తంత్రం అనే మాటకు కూడా తన్యతే విస్తారితే జ్ఞానం అని అనేది తంత్రం అని అర్థం ఇక్కడ.
ఉమ్,
అంటే ఒక దేవతకు సంబంధించిన తంత్రంలో ఆ దేవతా సంబంధించిన జ్ఞానం విస్తారంగా చెప్తారు.
ఉమ్,
అంటే భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు. ఈ దేవత రూపంలో మనం ఉపాసించినప్పుడు అది కాన్సన్ట్రేట్ అయ్యి ఒక ఎనర్జీ వస్తుంది.
ఉమ్, ఉమ్,
అది ఉపాసన అంటే అర్థం ఇక్కడ. ఇది ప్రధానంగా తెలుసుకోవాల్సినది. అలా మనం చేసేటప్పుడు ఈ తంత్రాల్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, దక్షిణాచార వామాచారములని.
ఉమ్,
దక్షిణాచారం అంటే ఇలాంటి ఇప్పుడు చెప్పారే మీరు, చెప్పడానికి కూడా జుగుప్సాకరమైన పద్ధతుల్లో పూజ చేసేవని, అవి కూడా కొత్తవి కావు, అది కూడా చాలా కాలం నుంచి వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి వాటిని పరిహరించి దానిలోంచి వేదసమ్మతమైన దక్షిణాచారం తీసుకొచ్చిన వారిని ఆదిశంకర భగవత్పాదులు వారు అంటారు.
ఉమ్,
ఆయన చేసింది ఈ తంత్రాల్లో ఉన్నటువంటి ధోరణుల్ని నివారించాడు. ఆయన నివారించిన దానికి ఆయనకేమిటి హక్కు?
ఉమ్, ఉమ్,
ఇది గొప్పది అది గొప్పది కాదని చెప్పడం నీకేమిటి హక్కు అంటే, ఒకటి నీకు సాక్షాత్కారం అయి ఉండాలి, లేదా శాస్త్ర ప్రమాణం ఉండాలి.
ఉమ్, ఉమ్,
నీకు సాక్షాత్కారం కానంత వరకు శాస్త్రమే ప్రమాణం. నీ సాక్షాత్కారమైంది కూడా శాస్త్ర సమ్మతమనే చెప్పాలి.
ఉమ్,
ఇది ఆదిశంకర భగవత్పాద వద్ద మనం పరిశీలించవలసినది. ఆయన ఇందాక చెప్పినట్టు వేదాన్ని వేదాంతాన్ని ఒక యార్డిస్టిక్గా తీసుకున్నాడు. దానికి సమ్మతమైనవి ఈ తంత్రాలు ఏమున్నాయో అవి మాత్రమే స్వీకరించాడు. తన సమ్మతం కాని రాజస తామస పద్ధతుల్ని పక్కకు తోసాడు ఆయన.
ఉమ్,
ఆ రాజస తామస పద్ధతుల్లో తోసేసినవి ఏమిటి అంటే, ఇందాక మీరు చెప్పిన ఉచ్ఛిష్ట గణపతి ఉపాసన. మొత్తం ఆరు మతాల్లో కూడా ఈ పద్ధతులు ఉండేవి, తామసాది పద్ధతులు.
ఉమ్,
అవి నేను ఇప్పుడు చెప్తూ మళ్ళీ వివాదాలు వెళ్తాం కానీ, ఎందుకంటే వీరు చేసింది వీరు గొప్ప అనుకునే వాళ్ళు ఇంకో దాన్ని వెంటనే అంగీకరించరు.
ఉమ్,
అందుకే వేద సమ్మతమైనవి మాత్రమే ఉంచి వేద విరుద్ధమైనవని తీసేశాడు.
ఉమ్,
అలా ఆరింట్లోనే తీసేశారు. అలా తీసేసిన వాటిలో శాక్తేయంలో మద్య మాంసాది నివేదన, అలాగే
ఉమ్,
మిథునం, మైథునం ఇలాంటివన్నీ తీసేశాడు.
మై
మకారాన్ని తీసేసి అసలు దాని పరమార్థ దృష్టితో ఏం చెప్పారని చూపించాడు.
హ్మ్. హ్మ్.
ఇందాక చెప్పిన పరమాత్మకు అర్థం చెప్పానే, సత్యచిత్ ఆనందం, సర్వవ్యాపకం, సర్వోత్కృష్టం, అది భగవంతుడు.
హ్మ్. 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 హ్మ్.
అది శక్తిమంతం కనుక ఆ శక్తిని అమ్మవారికి ఉపాసిస్తున్నాను. శక్తి, ఆ శక్తి ఒక రూపంలో లేదు, అనేక రూపాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే విద్యనిచ్చినప్పుడు సరస్వతి, ఐశ్వర్యం ఇచ్చిన లక్ష్మి, పరాక్రమంలో దుర్గా, కాలరూపిణిగా కాళి, కాలమే కాళి.
హ్మ్.
ఇలాగా ప్రతిదాన్ని తాత్వికంగా చూసుకోగలగాలి. అలా తాత్వికంగా చూసిన ఉపాసకుడే మహానుభావుడు రామకృష్ణ పరమహంస. ఆయన కాళీదేవిని పరమార్థ పరబ్రహ్మ స్వరూపంగా చూశాడు.
హ్మ్. హ్మ్.
పరబ్రహ్మ లక్షణాలు తెలిస్తే తద్రూపంలో ఉపాసించాడు. కానీ శాక్తేయములని వేద మూలములు. వే మూలం అంటే మూలంలో ఉన్నది కొమ్మలో ఉండదు, అందుకే మూలం అన్నాం.
హ్మ్.
వేదంలో ఇది కనబడదు అంటే వేరులో కొమ్మ కనబడదు కనుక వేదము నుంచి విస్తరిల్లినవే, కానీ మూలం మర్చిపోకుండా దాన్ని తెలుసుకోగలగాలి ఇక్కడ అని శాక్తేయంలో కూడా ఈ విషయం.
హ్మ్. హ్మ్.
అలాగే గాణపత్యంలో కూడా ప్రతి దానిలో, సౌరంలో కూడా భయంకరమైన ఉపాసనలు ఉండేవి.
హ్మ్. హ్మ్.
పూజ చేసి రక్తాన్ని అక్కడ ధారపోస్తారు. అలాంటివన్నీ తీసేశారు ఈయన. రాజస తామస పద్ధతులు ఉంటారు ఇక్కడ, అవి తీసేసి సాత్విక సాధన, తాత్విక చింతన, ఇది మనిషికి అవసరం అని చెప్పాడు ఇక్కడ.
అద్భుతం. హ్మ్.
ఆ దాంట్లో ఆయన చేసిన గొప్ప పని ఏమిటంటే ఈ గాణపత్యాది ఆగమాన్ని ఉద్ధరించాడు. అంటే గాణపత్యంలో మనకు చూస్తూ ఉంటే ఉచ్చిష్ట గణపతికి వామాచార పద్ధతి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇందాక చెప్పినటువంటి ఉమ్ముతో తాంబూల పొమ్ముతో చేయడం అది వామాచారం.
హ్మ్.
అది చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళ సంఖ్యలు లేవు ఎక్కువగా, అక్కడక్కడ ఉంటూ ఉండవచ్చు కాక. కానీ దాన్ని శుద్ధమైన వైదిక గాణపత్యం అంగీకరించదు. ఉచ్చిష్ట గణపతి అనేది ఆయన వైదిక ఆలోచిస్తుందని మీకు చెప్తున్నాను.
హ్మ్.
ఉచ్చిష్ట అనే శబ్దాన్ని గురించి మాట్లాడాలంటే ఇది వైదికం.
హ్మ్.
అథర్వవేదంలో ఉచ్చిష్ట బ్రహ్మణస్పతి సూక్తం ఉంది.
హుహు.
ఉచ్చిష్ట బ్రహ్మకు సంబంధించిన మంత్రాలు ఉన్నాయి.
హుహు.
పరమాత్మను ఉచ్చిష్టం అన్నారు. అంటే అర్థం తెలియాలండి. రెండు అర్థాలు చెప్పారు ఇక్కడ. ఉచ్చిష్ట అనే శబ్దానికి ఎంగిలి అని అర్థం వ్యవహారంలో ఉంది. కానీ ఉత్ శిష్ట, ఉత్ అంటే ఉత్కృష్టం, శిష్ట అంటే మిగిలింది.
హ్మ్.
అంటే అన్నీ తీసేసిన ఉత్కృష్టమే మిగిలేది ఒకటి ఉంటుంది, దాన్ని తీయలేం.
హ్మ్. ఓకే.
కానీ జగత్తులో అన్నీ మారిపోతుంటాయి, మారనది ఒక తత్వం ఉంది పరమాత్మ.
హ్మ్. హ్మ్.
ఉత్కృష్టమే మిగిలిన వాడు కనుక ఉచ్చిష్ట. అది ఆయన ఏమిటంటే ఎక్కడున్నాడు ఆయన? పెద్ద ప్రశ్న.
హ్మ్.
ఎక్కడున్నా అంటే ప్రపంచం దాటి వెళ్తావా? ప్రపంచంలో అందరిలో ఉన్నాడు.
హ్మ్.
అందరిలో అంటే అందరూ అంటే ఎవరు?
హ్మ్.
మానవుల, పశువులు, పక్షులు అన్నీ కదా.
అవును.
అందరూ అన్నప్పుడు గణం అంటారు.
హ్మ్.
గణం అంటే సమూహం, ప్లూరల్.
హ్మ్.
ఈ గణములన్నింటిలో పరమాత్మ ఒక్కడే మిగిలి ఉన్నాడు. గణాలు మారినా ఆయన మారడు. కనుక ఈ గణములన్నింటిలో పతిగా ఉన్నాడు కనుక గణపతి, అది ఉచ్చిష్ట గణపతి అని చెప్పారు అక్కడ.
హ్మ్.
పరమాత్మ పరంగా ఇంత గొప్ప అర్థం.
హ్మ్.
ఇంకొక మాట చెప్పాడు, గణపతి అక్షర గణపతి, వేద మంత్రములన్నీ గణములు, దానికి పతి ముందు ఓంకారం, ఓంకారం నుంచి ఇవన్నీ పుట్టాయి.
హ్మ్.
కానీ గణపతిని ప్రణవస్వరూప వక్రతుండే ఉన్నారు ముత్తిస్వామి దీక్షితులు.
హ్మ్.
ఆయన ఉచ్ఛిష్ట గణపతిపై కీర్తన కూడా రాశారు.
హ్మ్.
ముత్తుస్వామి దీక్షితులు అంటే మహావాగ్గేయకారుడు, ఉపాసకుడిని మనం పట్టుకుని ఈ వామాచారంగా ఎంగిలి తిన్నాడు అంటామా? ఆయన శ్రీ విద్యా సంప్రదాయంలో ఉన్నటువంటి వాడు, వైదిక శ్రీ విద్యా సంప్రదాయంలో సిద్ధపురుషుడు ఆయన.
హ్మ్.
ఆయన ఉచ్ఛిష్ట గణపతిపై రాశాడు. ప్రణవస్వరూప వక్రతుండు, ఓంకారం ఇన్ని మంత్ర గణములకు పతిగా ఉంది కానీ గణపతి అంటే ఓంకారమే.
హ్మ్.
అయితే ఉచ్ఛిష్టం అంటే ఎంగిలి, నోరు నుంచి బయటకు వచ్చేవి కదా ఎంగిలి అంటే. మన నోటి నుంచి బయటకు వచ్చేవంటే అక్షరములు, మంత్రములు, జ్ఞానము.
హుహు. హ్మ్.
కనుక వేదవాక్యములన్నీ మనం అంటూ ఉంటే నేటి నుంచో వస్తున్నాయి.
అవును.
కానీ ఈ మంత్రములన్నీ ఏమయ్యాయి, అక్షరాలన్నీ ఏమయ్యాయి? ఎంగిలే. ఈ అక్షరాలంటికి పతిగా ఉన్నటువంటి అక్షర గణపతి ఎవడో వాడిని ఉచ్ఛిష్ట గణపతి అన్నారు.
ఆ! ఆహా!
ఈ విధంగా వ్యాఖ్యానం నేను చెప్పడం కాదండి, శాస్త్రం చెప్పింది.
హ్మ్. హ్మ్.
స్వాధ్యాయ నిష్ఠీవనయోర్భిదాక త్వామోహురుచ్చిష్టమిహ చలుక్త్యా అంటూ హేరంబ ఉపస్థానం అనే గ్రంథంలో కావ్యకంఠ వాసిష్ఠ గణపతి గారు చెప్పారు.
హ్మ్. హ్మ్.
కనుక మనం దాన్ని తిరస్కరించామని వెంటనే నెగిటివ్ అర్థం తీయడం కాదు, అందులో గమనించుకోవాల్సింది ఇక్కడ.
హ్మ్.
కానీ ఉచ్ఛిష్ట గణపతి అంటే ఈ భావంతో ఉపాసిస్తారు ఉచ్ఛిష్ట గణపతులు. మొత్తం గణపతి మంత్రాలు ముఖ్యమైన ముప్పై రెండు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్.
ముప్పై రెండు ప్రధానంగా చెప్పుకోవాలి. వీటికి మంత్రం ఉంటుంది, యంత్రం ఉంటుంది, రూపం ఉంటుంది.
హ్మ్.
దేవతకి మంత్రం ఉండగానే సౌండ్ ఫారం, యంత్రం జామెట్రికల్ ఫారం, రూపం అనేటప్పుడు విగ్రహ ఫారం వస్తుంది ఇక్కడ. ఈ రెండు మూడింటికి ఇంటర్లింక్ ఉంటుంది ఎందులోనైనా, వైష్ణవంలో కానీ శైవంలో కానీ.
హ్మ్. హ్మ్.
కనుక రామయంత్రం పెట్టి కృష్ణ విగ్రహం పెట్టడానికి లేదు.
<chuckles>
ఆ శబ్దానికి ఆ యంత్రం ఆ విగ్రహం, ఇది లింక్.
ఆ!
ఇది హిందూ మతంలో ఆరింట్లో కామనే, ఎవరి మంత్రాలు వాళ్ళకి యంత్రాలు.
హ్మ్.
అలాగే శ్రీచక్రం అంటే అమ్మవారి యంత్రం, శ్రీ విద్యా యంత్రం. మళ్ళీ లక్ష్మీ యంత్రం వేరు, దుర్గా యంత్రం వేరు.
హ్మ్.
అలాగే వారాహి, వారాహి అంటే రక్షణ శక్తి, అది గొప్పది అది.
హ్మ్.
కనుక రక్షణ శక్తి అనేది వారాహి. శ్యామల అంటే జ్ఞానశక్తి, లలిత అంటే ఇచ్ఛాశక్తి.
హ్మ్.
మూడు రూపాలతోనది చిచ్చక్తి. కానీ మూడు రూపాలుగా వచ్చినటువంటిది ఇక్కడ. ఆ భావంతో శ్రీ విద్యా ఉపాసన ఉంది ఇక్కడ. కనుక మనం దేశంలో రక్షణ కావాలి, మనకు రక్షణ కావాలి, అందుకే వారాహిదేవిని ఉపాసన చేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ప్రత్యంగిర అనేటువంటిది శ్రీ విద్యలో ఒక దేవత, మొత్తం ప్రధాన దేవతగా చెప్పరు.
హ్మ్. హ్మ్.
శ్రీ విద్యలో ఒక దేవత. అది ఎందుకు ఏర్పడిందంటే ఇవన్నీ వేదంలో మనకి అథర్వ వేదంలోంచి అభిచార మంత్రాలను కొన్ని వచ్చాయి.
హ్మ్. హుహు.
అభిచార మంత్రాలు అంటే ఇంకొకరిని దెబ్బతీసే మంత్రాలు.
ఓకే. ఆహా!
అయితే మళ్ళీ వెంటనే అనొచ్చు, అలాంటి ఉండొచ్చా అని వెంటనే అంటాం.
హ్మ్. ఆహా! హ్మ్.
దేశానికి డిఫెన్స్ ఎలాంటిదో ఇదే అలాంటిదే.
హ్మ్.
రక్షణ కోసం ఆయుధాలు ఉండాలా లేదా చెప్పండి.
అవును.
మన ఎవడి మీదకి యుద్ధంకి వెళ్ళాం, మన మీదకి ఎవడైనా యుద్ధం చేయడానికి వస్తే ఆయుధాలు ఉండాలా లేదా? మనకు ఆయుధ బలం గట్టిగా ఉంటే అవతల వాడు రాడు.
అవును.
అదే కదా ఇప్పుడు మన ప్రభుత్వం కూడా దేశాన్ని ఆయుధ సంపన్నం చేయాలని చేస్తుంది. అది ఇంకోటి మీద దండయాత్రకు కాదు, మనల్ని మనం రక్షించుకోవడం కోసం.
ప్రదర్శన. హ్మ్.
అలాగే వేదం అభిచారాది మంత్రం ఎందుకు ఇచ్చిందంటే ధర్మాన్ని రక్షించడం కోసం, మనల్ని మనం రక్షించుకోవడం కోసం, ప్రకృతిని రక్షించుకోవడం కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఆ రూపమైన మంత్రాలు కూడా ఉంటాయి. కనుక వాటిని ఆ మార్గంలో ఉపాసిస్తూ శత్రువుల నుంచి మనం రక్షించుకోవడం కోసం వాడేటువంటి మంత్రములుగా వినియోగించుకోవడం కనబడుతుంది.
హ్మ్.
అది శైవంలో ఉంది, వైష్ణవంలో కూడా ఉన్నాయి, అన్నింటిలోనూ ఉన్నాయి, శాక్తేయంలోనూ ఉంది, అన్నింటిలో రెండు మార్గాలు ఉంటాయి.
హుహు.
అయితే అది దుష్ప్రయోజనాల కోసం వాడితే అది వామాచారం.
హ్మ్. హ్మ్.
అది వ్యక్తి రక్షణ కోసం, తర్వాత సద్గతి కోసం వాడితే అదే దక్షిణాచారం అవుతుంది. ఎందుకంటే ప్రతి మనిషి మూడు కోరుకుంటాడు చూడండి, అవునా కదా చెప్పండి.
హ్మ్.
తనకి ఇష్టమైనవి రావాలి, కష్టమైనవి పోవాలి.
అవును.
తర్వాత తనకి ఏ భయాలు ఉండకూడదు, తనను భయపెట్టే వాటి నుంచి తను కాపాడబడాలి.
హ్మ్. అవును.
తర్వాత తన జ్ఞానం వచ్చి జన్మ చరితార్థమే ముక్తి పొందాలి. ఇక్కడ మొదటి స్టేజ్ ఏమిటి? ఇష్టం రావాలి, కష్టం పోవాలి. రెండో స్టేజ్ ఏమిటి? రక్షణ కావాలి.
హ్మ్.
మూడో స్టేజ్ ఏంటి? జ్ఞానం, మోక్షం.
జ్ఞానం.
అందుకే భగవంతుడు కూడా మూడు రకాల మూర్తులు ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
ఇష్టమైన కష్టం తొలగించే వాటిని భోగమూర్తులు అంటారు, రక్షణ ఇచ్చే వాటిని ఉగ్రమూర్తులు అంటారు, జ్ఞానం ఇచ్చే వాటిని యోగమూర్తులు అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రతి ఉపాసన ఉంటుంది.
హ్మ్.
వైష్ణవంలో ఉగ్రమూర్తులు లేరు, నృసింహస్వామి మొదలైనవి ఎన్ని రూపాలు ఉగ్రమూర్తులు.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే శాంతమూర్తులు, భోగమూర్తులు వాటిలోనూ కనబడుతున్నాయి, దత్తాత్రేయ స్వామి వారు మొదలైనటువంటి ఉపాసనలు. కానీ ప్రతిదానిలో ఈ భేదములు ఉంటాయి. అలాగే గాణపత్యంలో మంత్రభేదాలు బట్టి చాలా ఏర్పడతాయి.
హ్మ్.
ఏర్పడినప్పుడు ఎప్పుడైనా భగవంతుడు ఆయన శక్తి రెండూ ఉంటే గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఈశ్వరుడు ఆయన శక్తి ప్రపంచంలో ఉంటుంది, మరొకటుందా?
అవును.
పరమాత్మ ఆయనకు శక్తి.
అంతే.
ఈ రెండింటిని మనం దంపతి భావంతో పూజిస్తారు హిందువులు. ఆ రెండింటినీ లక్ష్మీనారాయణులు అన్నారు కొందరు, ఉమామహేశ్వరులు అన్నారు కొందరు. అదే శక్తి గణపతి అన్నారు ఇక్కడ. శక్తితో ఉన్న గణపతి.
అవును.
కానీ గణపతిని ఉపాసించే వాళ్ళకి గణపతి శివపార్వతుల కొడుకు కాదు, పరమాత్మ.
హ్మ్.
ఆయనే శివపార్వతుల కొడుకుగా వచ్చాడు
అద్భుతం.
అని చెప్పారు ఇక్కడ.
హ్మ్.
ఆ వచ్చినప్పుడు కొడుకు అంటే అర్థం మనకి ఆధ్యాత్మిక భాష వేరు, లౌకిక భాష వేరు.
అవును గురూజీ.
ఇద్దరు భార్యాభర్తలకు పుట్టిన కొడుకుని కాదు అక్కడ, వాళ్ళిద్దరు ఏకరూపం.
అవును.
ప్రకృతి అమ్మవారు, పురుషుడు ఆయన.
అదే.
అంటే ఈశ్వరుడు, ఈశ్వర శక్తి, ఈ రెండింటి యొక్క సమీక్ష స్వరూపం గణపతి.
అదే. ఈ పురాణాల్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఇలాగే వక్రీకరించి చెప్తూ ఉన్నారు.
వక్రీకరణ అయిపోయాయి. ఎందుకని బేసిక్ కాన్సెప్ట్ ఒకటే ఇందాక చెప్పినట్టు, ఈశ్వరుడు ఈశ్వర శక్తి, అదే జగత్తంతా ఉంది, అది నిరాకారమే, కానీ ఉపాసకుల కోసం అనేక రూపాలు ధరిస్తున్న ఒక్క కాన్సెప్ట్ మనసులో పెట్టేసుకుంటే మనమే చక్కగా అన్న అన్వయించుకోవచ్చండి. ఒక్క బేసిక్ జ్ఞానం లేకపోవడం వల్ల అయోమయం ఏర్పడుతుందని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అలా ఏర్పడడంలో చిన్న విషయం, ఎందుకు మీరు మాట్లాడుతూ లక్ష్మీ గణపతి శివలక్ష్మి అన్నారు కదా.
హ్మ్. అవును. అవును గురూజీ.
లక్ష్మీ గణపతి అంటే అర్థం ఏంటంటే లక్ష్మీనారాయణలో లక్ష్మీదేవి కాదు ఈవిడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మార్కండేయపురంలో వాక్యం ఉంది, యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని.
హ్మ్.
అందరిలో లక్ష్మీ రూపంగా ఎవరున్నారో ఆ శక్తికి నమస్కారం అన్నారు ఇక్కడ. కనుక లక్ష్మి అంటే ఐశ్వర్యం అని కూడా లోకంలో ఉంది. వీడికి ఇంకా లక్ష్మీ కటాక్షం రాలేదురా, ఏమైనా లక్ష్మీవంతుడేంటి అంటే అర్థం ఆ లక్ష్మీ నారాయణ పత్ని లక్ష్మి అని అర్థం కాదు కదా, ఐశ్వర్యం అని అర్థం.
అవును.
లక్షణ శక్తిని లక్ష్మి అంటారు. ఇది నిర్వచనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడి లక్షణ శక్తి వాడికి లక్ష్మి, అది వాడిని పోషిస్తుంది.
హ్మ్.
అలాగే గణపతి యొక్క లక్షణ శక్తి ఉందో ఆవిడ లక్ష్మి. ఆ లక్ష్మికి శాస్త్రంలో సిద్ధలక్ష్మి అని పేరు.
హ్మ్.
సిద్ధి గణపతి సిద్ధినిచ్చే దేవుడు కదా, కార్యసిద్ధినిచ్చే దేవుడు. కానీ కార్యసిద్ధినే లక్ష్మి అన్నారు. కనుక అక్కడ పదానికి అర్థం చూడాలి. మళ్ళా అంటే ఒక రూపం చూపించుకుని దానికి దీనికి భేదం వచ్చింది అనుకోకూడదు. పదానికి అర్థం తీసుకోవాలి. అందుకు ఆ సిద్ధలక్ష్మి ఎవరున్నారో ఆ సిద్ధలక్ష్మి సహితుడైన గణపతిని లక్ష్మీ గణపతి అన్నాం. అయితే సిద్ధి బుద్ధి అనేది కార్యానికి రెండు కావాలి. ఎలా చేయాలి అనే నాలెడ్జ్ ఉండాలి, దానికి పర్పస్ ఉండాలి, ఫ్రూట్ ఉండాలి. కనుక ఫలం సిద్ధి, దానికి కావాల్సిన జ్ఞానం బుద్ధి. ఈ బుద్ధి సిద్ధి ఎవడవో వాడి సిద్ధి బుద్ధి సహిత గణపతి. ఇలా పదానికి వెంటనే శాస్త్రార్థం మనం వెతికితే అన్వయింపబడుతుంది. అది రూపం కాదు, మనం పూజించేది రూపాన్ని కాదు, అదొక శక్తిని. సర్వగణములకు శాసకుడైన పరమాత్మ సిద్ధి బుద్ధి అనబడేటువంటి శక్తులతో మనం ఉపాసిస్తున్నాం ఆయన్ని. ఎప్పుడైతే ఉపాసన చేసామో దానికి తగ్గ ఒక రూపం ఏర్పడుతుంది. ఇది గ్రహిస్తే ఇది ఎవరు కల్పించలేదు, కానీ దేవుళ్ళను కొత్తగా ఎవరు సృష్టించలేరు, అది గుర్తుపెట్టుకోండి. కొత్తగా సృష్టించిన దేవుళ్ళు కొంపలు ముంచుతారు. కనుక సనాతన ధర్మంలో కొత్త దేవుళ్ళు వద్దు అని మేము చెప్తున్నాం. ఉన్న దేవుళ్ళు తీసుకోవాలి. ఉన్న దేవుళ్ళు అంటే శాస్త్రంలో ఉన్న దేవుళ్ళు అని అర్థం. ఇక్కడ శాస్త్రం అనగానే ఇందాక చెప్పినట్టు ఇవన్నీ ఆగమాలు. ఈ ఆగమ శాస్త్రాలు ఉన్నాయి. ఆగమ శాస్త్రంలో చెప్పిన దేవుళ్ళందరూ మనకు పూజ్యులే. కనుక ఒకే విష్ణువు ఉన్నాడు కానీ అవతార భేదాల వల్ల అనేక రూపాలు. అందులో కృష్ణ ఉపాసనలో కూడా బోల్డ్ గోపాల మంత్రాలు ఉన్నాయి, రామోపాసనలో బోల్డు ఉన్నాయి, అలా గణపతి ఉపాసనలో కూడా బోల్డు మంత్రభేదాలు ఉంటాయి. అవి ఏమిటంటే బీజాక్షర సంపుటి కలుస్తూ ఉంటే రూపాల్లో భేదాలు ఏర్పడుతుంటాయండి ఇక్కడ. అది తెలియాలి. ఒకే బీజాక్షరంతో ఉన్న గణపతికి ఒక స్వరూపం ఉంటుంది. ఐదు బీజాక్షరాలు ఉంటాయి. ఐదు బీజాక్షరాలతో వచ్చిన గణపతికి పది చేతులు ఉంటాయి. ఆ బీజాక్షరాల శక్తులు ఆ చేతుల్లో ఆయుధాలుగా ఉంటాయి. ఇంత సరు లోతుంది మంత్రం తంత్రం అంటే. కానీ కొత్త దేవుళ్ళు ఎవరు సృష్టించలేదు. నేను వల్లభ గణపతి అనే ఆలయ నిర్మాణం చేశాను, అది నేను సృష్టించలే, అది అనూచానంగా ఆగమాల్లో వస్తుంది. అయితే గాణపత్యంలో ఇది ఉన్నప్పటికీ కూడా శ్రీ విద్యలో ఈ గణపతిని ప్రధానంగా సిద్ధ గణపతి, లక్ష్మీ గణపతి లేదా వల్లభ గణపతి, మహాగణపతి అంటారు. అక్కడ వర్ణించారు రూపాన్ని. బీజాపూరక దీక్ష కర్మకురుజ చక్రాబ్జ పాశోత్పల ఫ్రీయగ్ర స్వవిషాణ రత్నకలశ ప్రోజ్జత్కరాంభూరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శిష్టోజ్వలద్భూషయ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థత. ఇది ఆ శ్లోకం. దీని అర్థమైన పది చేతుల్లో పది రకాల ఆయుధాలు పట్టుకుని తన శక్తిని తన ఒళ్ళో పెట్టు కూర్చున్నాడు. ఒళ్ళో పెట్టు కూర్చున్న అర్థం ఏంటంటే ఇన్సెపరబుల్ అని అర్థం.
ఓకే.
అంతేగాని ఏదో ఒళ్ళు తెచ్చి కూర్చోపెట్టుకున్నాడు కాదు. ఇక్కడ ఆయన యొక్క శక్తిని ఆయన పట్టుకున్నాడు. ఇక్కడ అక్కడ ఆయన చెప్పబడుతున్నది ఎవడు లక్ష్మీనారాయణులుగా ఉమామహేశ్వరులుగా ఇత్యాది రూపాలతో ఆరాధింపబడుతున్నాడో ఆయన్నే మనం అక్కడ గాణపత్యులు అలా ఆరాధన చేస్తున్నారు. అది శ్రీ విద్యలో ఉంది. అది నిన్న కాదు మొన్న కాదు మొదలైంది, యుగాల నుండి ఉంది ఇక్కడ. అది గాణపత్య తంత్రాల్లో ఉన్నాయి మళ్ళీ.
గణపతి తంత్రములు చాలా ఉన్నాయి విశేషం. దాన్ని ఉపాసించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్.
మహారాష్ట్ర ప్రాంతం గాణపత్యమే మొత్తం.
హ్మ్. హ్మ్.
వాళ్ళైతే ఈ శైవ వైష్ణవాలను కూడా ఒప్పుకోరు వాళ్ళు.
కొన్ని విదేశాల్లో కూడా మనకి గణపతి కనిపిస్తారు.
విషయాలు ఆశ్చర్యకరం అండి. మనం ఇలా వాదిస్తున్నామా? ఇదే సమయంలో జాన్ ఏ గ్రైమ్స్ అని ఒక మహానుభావుడు, ఆయనకు ఒకసారి ధ్యానం చేస్తున్నాడు.
హ్మ్.
ఆయనకి ఇవేవి తెలియవు.
హ్మ్.
ధ్యానంలో గణపతి మూర్తి కనబడింది ఆయనకి.
<chuckles> హ్మ్.
గణపతి గురించే తెలియదు. దానితో ఆయన ఆసక్తి పడి భారతదేశానికి వచ్చి మొత్తం తిరిగాడు. ఆయన ఒక గురువుని పట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఇలా కనబడిందంటే ఆ గురువు సిద్ధపురుషుడు అని మహారాష్ట్రలో దొరికాడు ఆయనకి, వేద పండితుడు అక్కడ.
హ్మ్.
ఆయన నువ్వు నీకు కనబడిన రూపం కలియుగంలో గణపతి రూపంలో ఉంటుందని పురాణం ఉంది, నీకు కనబడింది అన్నారు.
హ్మ్.
అప్పుడు ఆయన సంస్కృత భాష నేర్చుకుని ఉపాసించి అద్భుతమైన పుస్తకం రాశారండి, సాంగ్ ఆఫ్ the self అని.
హ్మ్.
ఇలాంటివి చదవమనండి ఈ వాదించే వాళ్ళని. పాశ్చాత్యులు ఒక విశాలమైన వైజ్ఞానిక దృక్పథంతో, తాత్విక దృక్పథంతో మన సంస్కృతిని గ్రహిస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖలో ఉన్నటువంటి ఫిలసాఫికల్ అండ్ సైంటిఫిక్ ఇంటర్ప్రిటేషన్స్ బయటకు లాగుతూ నేటి సమాజానికి అద్భుతమైన పాఠాలు నేర్పుతుంటే మనం కూర్చుని ఈ గణపతిని కల్పించారు, ఆ గణపతిని కల్పించారు మాట్లాడడం ఏంటండి?
హ్మ్.
ఎవ్వరూ దేవుళ్ళని కల్పించరు, ఉన్నవారిని ఉపాసన చేస్తారు.
హ్మ్.
శివలక్ష్మి అనేది ఎక్కడా లేదు, శివలక్ష్మి అనేటువంటి స్వరూపం కూడా లేదు, అది ఎవరు కల్పించేది కూడా కాదు.
హ్మ్. హ్మ్.
అయితే ఒకసారి లక్ష్మీ శివతత్వం ఒకసారి ఆలోచిస్తే శివుడు లక్ష్మీపతి కాడు, ఆ మాట కూడా తప్పు.
హ్మ్.
శివుడికో లక్ష్మి ఉంది, ఆవిడే పార్వతి.
హ్మ్. <chuckles>
ఆవిడ ఆయన శక్తి ఆయనకు లక్ష్మి.
అంతే కదా!
ఇల్లాల్ని మన గృహలక్ష్మి అంటాం.
అవును.
మా గృహలక్ష్మి అంటే అంటే అర్థం ఏంటి?
అవును.
అక్కడ లక్ష్మీనారాయణ దేవుడు లక్ష్మి కాదు కదా, అక్కడ అర్థం చేసుకోవాల్సింది అది.
అవును. హ్మ్.
అయితే ఒక్కొక్కప్పుడు కవిత్వంలో ఒక భావన వస్తుంది, భావనకు సమైక్య భావన చూస్తారు. లక్ష్మీదేవి ఆర్ద్ర, అదేవిధంగా విష్ణువు అంటే మహాప్రేమ ఎవరికి?
హ్మ్.
లక్ష్మీమాతకి.
హ్మ్.
అదేవిధంగా ఐశ్వర్యదాయిని, వేదస్వరూపిణి.
హ్మ్.
శివుడిలో ఇవే లక్షణాలు ఉంటాయి. శివుడికి విష్ణువు అంటే మహాప్రేమ, ఆయన ఐశ్వర్యకారకుడు, ఆయన కూడా ఎప్పుడు ఆర్ద్రమే జలాలతో తడిసి ఉంటాడు అని భావన చేస్తూ రాసుకున్న భావుకతకు ఒక చిత్రం వేసామనుకోండి, అది శివలక్ష్మి కాదు, శివుణ్ణి ఐశ్వర్య స్వరూపంగా చూపించడం అనే ఒక భావం మాత్రమే. అది ఆగమంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అది ఒక భావుకత, అది ఉపాస్యం కాదు. అక్కడ అది తెలియక ఏదో శివలక్ష్మి కల్పన చేశారు అంటే అది కల్పన కాదు, దానికి ఆగమంగా రూపం కల్పించి పూజించలేదు.
హ్మ్. హ్మ్.
లక్ష్మీ గణపతి అనే మాట మాత్రం శాస్త్రసిద్ధమైనటువంటి మాట. ఇందాక చెప్పిన లక్ష్మి అంటే అది అర్థం కాదు, అక్కడ అర్థం అది తీసుకోవాల్సింది.
హ్మ్. అవును. అవును.
దీనికి బోల్డంత ఆగమాలు ఉన్నాయి, దాని ఉపాసకులు కూడా ఉన్నారు.
హ్మ్.
కనుకనే కొత్త దేవుళ్ళు సృష్టించకూడదు, కొత్త దేవుళ్ళు లేరు.
హ్మ్. అవును.
గురువులు కూడా మనకి ఇందాక చెప్పినట్టు శాస్త్రంలో ఉన్న చెప్పిన గురువులు నమస్కరించాలి, కానీ వాళ్ళని దేవుళ్ళని చేసుకోకూడదు.
హ్మ్.
అందుకే ఎవడు దైవభక్తిని కలిగిస్తాడు వాడు గురువు అవుతాడు, కానీ తన భక్తులుగా చేసుకునేవాడు గురువు కాడు.
అద్భుతమైన లైన్. గురువు ద్వారా ఉద్ధరింపబడాలి.
అంతే
గురువులకు వి- భగవంతుడికి ఎంత విలువ ఇస్తామో గురువుకి అంతే విలువ ఇవ్వాలి.
ఇస్తాం. యస్య దేవే పరాభక్తి యథాదేవే తథా గురవు అని ఉపనిషత్తే మనకు చెప్తాను.
ఆ! ఆ! ఇవ్వాలి. ఆ!